Hello friends, welcome to the Sowjanya kitchen. ఇవాళ మా అత్తమ్మ సేమియా చేస్తుంది, కొబ్బరి సేమియా, కొబ్బరి తురుముతో. ఇగోండి సేమియా, పాలు పోసేసింది. లీటర్ పాలు ఉంటాయి, లీటర్ లీటర్న్నర పాలు. దాంట్లోకి సేమియా ఫస్టే ఫ్రై చేసుకుంది. కొబ్బరి తురుముకుంది, ఒక కొబ్బరి, షుగరు, జీడిపప్పు, యాలక్కాయలు, కిస్మిస్. దీని ప్రాసెస్ చూద్దాం. పాలు మరగాలి. చూడండి ఫ్రెండ్స్, పాలు మరుగుతుంది. ఇప్పుడు ఏమేస్తావు అత్తమ్మ? షుగరా?
షుగర్.
పా ఎంత ఉంటుంది అది?
పావు పావు తక్కువ ఉంటా.
పావు ఎక్కువ ఉంటుందా? షుగర్ మరగాల. షుగర్ వేసి షుగర్ మరిగినాక సేమియా వేస్తావా? పచ్చి కొబ్బరి, ఇది నేనే తురిమిన ఫ్రెండ్స్.
తెచ్చుకోవాలి.
ఒక కొబ్బరికాయ అత్తమ్మ ఆంధ్ర నుంచి తెచ్చింది కొబ్బరికాయలు. ఇప్పుడు సేమియా. చల్లగా ఉంది ఫ్రెండ్స్ బయట, అంటే వర్షం పడేది ఏం లేదు కానీ మామూలుగా చల్లగా ఉంది. అత్తమ్మ సేమియా చేద్దాం అని చెప్పి చేస్తున్నాం. ఈవినింగ్ టైం బాగుంటుంది సేమియా, వేడి వేడి చల్లగా, చల్లటి వెదర్లో వేడి వేడి సేమియా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే కూడా బాగుంటుంది. సేమియా తొందరనే అయిపోద్ది కదా అత్తమ్మ.
ఆ,
సేమియా ఉడికెత్తే అయిపోద్ది. ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా అబ్బా, ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాం. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు మంచి బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది, ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అత్తమ్మ వంటలు చేస్తుంది, నేను వీడియో తీస్తా. మాకెవరు లేరు అంటే వాళ్ళు కొంచెం మా మరిది మా హస్బెండ్ వాళ్ళు ఎక్కువ ఉండరు కదా ఇంట్లో, వాళ్ళు ఉంటే బాగుండు. నేను కూడా అప్పుడప్పుడు తీసేదాన్ని వంటలు. నాకు వంటలు రావనుకోకండి, వచ్చు. అత్తమ్మ నాకు వంట వచ్చు కదా,
ఆ, నాకుండా బాగా వస్తుంది.
కానీ వీడియో కెమెరామెన్ ఎవరు లేరని ఇంకా నేనే వీడియో తీస్తా. అత్తమ్మకి చేసిన వంటలు అత్తమ్మ కూడా చాలా బాగా చేస్తుంది, స్వీట్ ఐటెం బాగా చేస్తుంది. ఏదో చేస్తా అన్నది కానీ అవి టైం రావట్లేదు. ఏంటి అత్తమ్మ అది?
మొగల రేకులు.
మొగల్ రేకులు అంట, ఆంధ్ర స్పెషల్.
ఇప్పుడేమో క్రిస్మస్.
అవి తర్వాత ఒక రోజు చేస్తామ్మా, మన సబ్స్క్రైబర్స్ చూసి నేర్చుకుంటారు కదా కొత్త వాళ్ళు. ఇప్పుడేమో జీడిపప్పు, కిస్మిస్, యాలక్కాయలు అన్నీ వేస్తుంది.
ఉమ్.
అంతే ఫ్రెండ్స్, సేమియా, కొబ్బరి సేమియా రెడీ.
ఉడికిపోతుంది ఒక టెన్ మినిట్స్. ఇంతే ఫ్రెండ్స్, వేడి వేడి సేమియా రెడీ. ఇప్పుడు టేస్టింగ్ టేస్టింగ్ టైం. మేమందరం తింటుంటాం, మీరు కూడా చేసుకోండి, ఇంట్లో ట్రై చేసుకోండి. ఇది అందరికీ వచ్చులే కానీ కొందరు తెలియదు కదా కొబ్బరితో సేమియా అని. అత్తమ్మ చేస్తుంది అప్పుడప్పుడు, అందుకే చూపిద్దామని. నార్మల్గా సేమియా చేసుకుంటారు, సగ్గుబియ్య పా సగ్గుబియ్యంతో కూడా చేసుకుంటారు. కొబ్బరితో చాలా తక్కువ కదా, అందుకే చూపిస్తున్నా. మీరు కూడా ఈ రెసిపీని చేసుకొని ఎంజాయ్ చేయండి. సూపరా కొబ్బరి?
ట్రై చేయండి ఫ్రెండ్స్,
చెప్పు,
చాలా బాగుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో
మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పు.
ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best.
Thank you.